Hi friends, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ ఒక snaks recipe మీతో షేర్ చేస్తున్నానండి. అది కూడా గోధుమ పిండితో. పిల్లలు స్కూల్ నుంచి రాగానే snaks తినడానికి, లేకపోతే వాళ్ళకి ఏంటంటే ఇంటికి రాగానే మనం కొంచెం బలవంతం చేసైనా వాళ్ళకి ఫ్రూట్స్ అలా తినిపిస్తాము. కాకపోతే వాళ్ళకి snaks మనం ఫ్రూట్స్ పెట్టించినా కొందరు పిల్లలు తినరనమాట. అలాంటి వాళ్ళకు ఇలా గోధుమ పిండితో snaks recipe చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ గోధుమ పిండిని తీసుకోవాలి. టూ కప్స్ గోధుమ పిండికి అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే అరకప్పు షుగర్, షుగర్ మిక్సీ పట్టట్లేదు, అలాగే వేసుకుంటున్నాం. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా. ఇవన్నీ వేశాక త్రీ టీ స్పూన్స్ పెరుగు. పెరుగు మామూలు పెరిగే అండి, పుల్లగా ఏమీ ఉండకూడదు. త్రీ టీ స్పూన్స్ పెరుగు, అలాగే త్రీ టీ స్పూన్స్ నూనె. నూనె వద్దనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మరీ మెత్తగా తడుపుకోవద్దండి, కరెక్ట్గా చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. వాటర్ను కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా చేసుకున్నాక దీన్ని నానబెట్టే అవసరం లేదండి, వెంటనే చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కాస్త ఆయిల్ రాసుకొని పెద్ద సైజు ముద్ద తీసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న దాంట్లో టూ పార్ట్స్ చేసి తీసుకున్నాను ఒక ముద్ద. ఇదిగోండి, ఇలా చేయితో అయినా చేసుకోవచ్చు, లేదా చపాతీ కర్రతో అయినా చేసుకోవాలి. మరీ పలచగా చేయకూడదండి, హాఫ్ ఇంచు లావుగా ఉండాలి అన్నమాట. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా పిల్లలు షాప్కి వెళ్ళి snaks తెచ్చుకునే లోపు మనం ఇవి చేసేయచ్చండి. అంత ఈజీగా, అంత తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంతలా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువలా ఉన్నాయనుకోండి, మరి ఎక్కువగా పొంగుతాయన్నమాట. పొంగుతాయి కాబట్టి హాఫ్ ఇంచు లావుగా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అని చెప్పొచ్చు. మరి ఎక్కువగా స్వీట్ ఏమి ఉండదు. ఒకవేళ స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే కాస్త షుగర్ ఎక్కువగా వేసుకోవచ్చు, అంటే ముప్పావు కప్పు అలా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా వేసుకున్నాను. ఇదిగోండి ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని అన్నీ విడివిడిగా తీసి పెట్టుకొని ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో వేడై ఉండాలి. మరి ఎక్కువగా వేడై ఉంటే పైననే కాలుతాయి, లోపల అస్సలు కాలవన్నమాట. ఆయిల్ నార్మల్గా వేడయిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి. స్టవ్ను అస్సలు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, లోపల అస్సలు ఉడకదనమాట. ఇదిగోండి ఇలా లైట్గా కలర్ వచ్చినప్పుడు ఇలా స్పూన్తో ఇలా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఫ్లఫీగా పొంగుతున్నాయి చూసారా. ఇదిగోండి ఇలా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చూడంగానే మాడాయా ఏంటి అని అనిపిస్తుంది, కానీ మనము రవ్వ అండ్ గోధుమ పిండి వేసాం కాబట్టి కలర్ ఇలాగే వస్తాయండి. ఇదిగోండి ఇలా పగుళ్ళు వచ్చాయి చూసారా, ఇలాగే రావాలండి. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా కుదిరినట్టు.
వీటి పేరు వచ్చేసి ఖజూర్ అండి. పైన కాస్త క్రిస్పీగా గుల్లగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నైంటీస్ కిడ్స్కి అయితే చాలా బాగా తెలుసు. ఇదిగోటి చూసారు ఎంత బాగున్నాయో. చూసారు కదండి ఖజూర్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకుని తిని రుచి ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.